సాధారణంగా మధ్యతరగతి కుటుంబానికి ఒక నెల కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు లేదా పదకొండు వందలు వస్తుంది. మహా అయితే పదహైదు వందలు, అంతకు మించి రాదు. కానీ ఇక్కడ ఒక టీచర్ ఇంటికి కరెంటు బిల్లు ఏకంగా పదహైదు లక్షలు వచ్చింది. మరి అదేంటో, ఏ ప్రాంతంలో వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలానికి చెందిన నన్నేషా హుస్సేన్ అనే రిటైర్డ్ టీచర్ ఇంటికి కరెంటు బిల్లు ఏకంగా పదహైదు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు వచ్చింది. దీంతో ఆ కరెంటు బిల్లు చూసిన ఆయన లబోదిబోమన్నాడు. ప్రతి నెల పదమూడు వందలు వచ్చే కరెంటు బిల్లు ఈ నెల అంటే జులై పదహైదు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు రావటంపై ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్పై టీచర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ సిబ్బంది నిర్వాకంతో బిల్లుల్లో పొరపాటు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి ఘటనలు ఒకటి రెండు కాదు, ఎన్నో జరుగుతున్నాయి. ఇన్ని జరుగుతున్నా అధికారులు పట్టించుకోవటం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం డిజిటల్ మీటర్లు వేసినప్పటి నుంచి సామాన్యులకు నెత్తిన కరెంటు బిల్లులు భారం ఎక్కువైందని సంబంధిత అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని రిటైర్డ్ టీచర్ నన్నేషా హుస్సేన్ కోరుతున్నారు.